Hello friends, welcome back to Dolls Vlogs. ఈరోజు Good Friday కదా, మస్కట్‌లో Good Friday ఎలా జరుపుకుంటారో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్న చర్చ్ వచ్చేసి రూవీలో ఉంది. అసలు ఎప్పుడు లేనంత క్రౌడ్ అయితే ఉంది చర్చ్ దగ్గర మొత్తము. అసలు మాకు పార్కింగ్ అనేది దొరకలేదు, ఎక్కడో పార్కింగ్ చేసి వెళ్ళాము. నేను వెళ్ళినప్పుడైతే చర్చ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ చైర్స్ అవన్నీ వేసి అరేంజ్మెంట్స్ చేశారు. మస్కట్లో ఇదే మెయిన్ చర్చ్, దాని తర్వాత గాలాలో ఒకటి ఉంది. చాలా పెద్ద చర్చ్ అండి. అన్ని లాంగ్వేజెస్ అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా అన్ని లాంగ్వేజెస్లో ఎవ్రీ వీక్ మాసెస్ అవి జరుగుతూ ఉంటాయి. మన డాల్స్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్లో పెద్ద వీడియో కూడా చేశాను, చాలా డీటెయిల్గా చెప్పాను. ఒకసారి చూడకపోతే కనుక చూడండి. క్రిస్మస్, న్యూ ఇయర్, ఈస్టర్ ఇంకా Good Friday ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. గుడి ఇంకా చర్చ్ వచ్చేసి పక్క పక్కనే ఉన్నాయి మస్కట్లో. Thank you.